హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకో చెట్టు తెచ్చాను ఫ్రెండ్ మీకోసము. ఇదేంటంటే తంగడి చెట్టు. తంగడి చెట్టు అంటే దీని పువ్వులు ఎల్లోగా ఉంటాయి. ఈ తంగడి చెట్టు ఏం పని ఏం పనికి వస్తుందంటే ఫ్రెండ్స్, మీకు తెలుసా? ఈ చెట్టు ఇప్పుడు వంటింట్లో కిచెన్లో పని చేస్తుంటాము కదా, పని చేస్తూ ఉంటే వేడివేడిగా ఏదో ఒకటి కాలుతూ ఉంటుంది లేడీస్కి. అయితే అప్పుడు కాలినప్పుడు సడన్గా మన ఇంట్లో బర్నాలో ఏదో ఉండదు కదా, అప్పుడు పక్కన ఇంటి పక్కన అట్లా చెట్లు ఉంటాయి కదా ఇట్లా, అప్పుడు అర్జెంట్లో దీని పువ్వులు, ఈ తంగడాకులు పువ్వులు తీసుకొని బండ మీద ఇట్లా నూరాలి. బండ మీద కొంచెం నూరి ఏడ కాలిందో ఆడ పెట్టేయాలి ఫ్రెండ్స్. పెడితే చల్లగా బర్నాలు పెట్టినట్ల ఉంటుంది. తొందరగా ఇప్పుడు షాపులు దూరం ఉండి తొందరగా ఏదో అందదు కదా, మనకు అందుబాటులో ఉండదు కదా. అందుకే ఈ తంగడి చెట్టు దీనివి ఈ తంగడి చెట్టు గుర్తుపట్టి దీనికి పువ్వులు ఉంటాయి, ఎల్లో పువ్వులు వస్తాయి, ఫ్లవర్స్, మొగ్గలైనా సరే మొగ్గలు పువ్వులు అవి తీసుకొని బండ మీద బాగా కొద్దిగా నూ కొద్దిగా అది ఈ పువ్వులు కొద్దిగా ఏంటివి వాటర్ పోయాలి. కొద్దిగా వాటర్ పోసి మెత్తగా చేసి దంచి మెత్తగా చేసి ఏడ కాలిందో ఆడ పూయాలి ఫ్రెండ్స్. పూస్తే అప్పుడే కొంచెం చల్లదనం వస్తుంది. కాలితే చాలా మంటలు వస్తుంది కదా, అందుకే అందుకే మీకోసం తెచ్చాను ఫ్రెండ్స్. ఓకేనా? లైక్ కమెంట్ చేస్తలేరు, చేయండి ఫ్రెండ్స్, బాగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.